భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం శేషగిరి నగర్లో కౌజు పిట్టల పెంపకం యూనిట్ను సందర్శించిన భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్ కౌజు పిట్టల పెంపకం ద్వారా ఆదాయ మార్గాలను విస్తరించాలని సూచించిన కలెక్టర్ జితేష్ వి పాటిల్. లక్ష్మీదేవిపల్లి మండల శేషగిరినగర్ గ్రామ పంచాయతీ పరిధి శేషగిరి నగర్లో పైలట్ ప్రాజెక్ట్గా ఎంపికైన దుర్గాంబిక గ్రామ సంఘంలోని అరుణోదయ గ్రామ సమాఖ్య సభ్యురాలు ప్రణజ కౌజు పిట్టల పెంపకం యూనిట్ను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సోమవారం సందర్శించారు.
గణపతి కూడా తయారు చేస్తారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో తొలిసారిగా కౌజు పిట్టల పెంపకం యూనిట్ను ప్రారంభించినందుకు మహిళా సంఘాలను అభినందించారు. ప్రతి మండలంలోని మహిళా సంఘాల సభ్యులు కూడా ప్రభుత్వ సహకారంతో కౌజు పిట్టల యూనిట్లు స్థాపించుకోవాలని మహిళల సంఘాలకు పిలుపునిచ్చారు. ఈ కౌజు పిట్టల పెంపకం యూనిట్ ద్వారా అదనపు ఆదాయం పొందవచ్చని, దీని ద్వారా మహిళలు ఆర్థికంగా బలపడతారని కలెక్టర్ సూచించారు. యూనిట్లో పెరుగుతున్న కౌజు పిట్టలను ప్రతి నలభై రోజులకు ఒక్కసారి వీటిని అమ్ముకోవచ్చని, మార్కెట్లో ఈ కౌజు పిట్టలకు మంచి డిమాండ్ ఉందని తెలిపారు. ఈ కౌజు పిట్టల యూనిట్ విలువ ముప్పై వేల రూపాయలుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో A P M Venkateswararao, farm A P M Venkaiah, M P D O Ankubabu, panchayat secretary Sanjeeva Sushmita, C C K Bhaskar, V O A Madhusheela తదితరులు పాల్గొన్నారు.
మంచిదమ్మా. కానీ ఇది గుడ్లు కూడా పెడుతుందా?
పెడతారు సార్. అంటే ఫార్టీ డేస్ దాటితే పడుతుంది సార్.
ఆ, మీ ప్లాన్ ఏంటి ఇప్పుడు మరి? గుడ్లు గుడ్లు కూడా ట్రై చేస్తారా?
ఒక వంద కోళ్ళు గుడ్లకు ఉంచుకుంటాం సార్.
ట్రై చేస్తాం.
ఎన్ని?
వంద కోళ్ళు గుడ్లకు ఉంచుకుంటాం.
వంద కోళ్ళు గుడ్లుకి. అవును.
మిగతా అన్ని బిజినెస్ నడిపిస్తాం సార్.
ఉహుహుహుహు.
మళ్ళీ నెక్స్ట్ పెద్దగా అయినాక మళ్ళీ పది రోజులలో మళ్ళీ తీసుకొస్తాం సార్. మళ్ళీ ఈ పెద్దగా అయ్యే వరకు అవి తీసుకొస్తాం.
ఉమ్. ఆ, కాళ్ళకి అది ఇది క్యాచ్ అవుతుంది అవునా?
అవును సార్.
సో అది దానికి ఎట్లా క్లీనింగ్ చేయడం?
ఇంకా అది ఆటోమేటిక్గా అవే క్లీన్ చేసుకుంటాయి సార్. అది రెక్కలు ఇట్లా.
ఉహు. సూపర్ సూపర్, మంచిదమ్మా, మొదలు పెట్టారు. నాకేం కావాలంటే ఇది ఆ, ఇక్కడనే ఆగొద్దు.
ఓకే సార్,
మనం ఏం చేద్దామంటే ఆ, ఆ, ముందు మీరు చేశారు కాబట్టి అన్నీ ఏం ట్రైనింగ్ కావాలన్నా మేము మీకు ఇస్తాం.
ఓకే
వేరే రాష్ట్రాలు పోవాలి, అత్త కోడలు కలిసి వెళ్ళండి.
తెలుస్తుంది సార్.
ఎందుకంటే ఆ, ఎక్కడ
మొత్తం మా మామయ్య వాళ్ళే సార్ ఇదంతా. మేము ముందుకు రావడం కూడా మా మామయ్య వాళ్ళే.
అదో మా
మంచి మంచి మంచి, వెరీ నైస్,
ఆయన ఆయన ఎట్లా చెప్తా అంటే మేము అట్లా మేము ఇద్దరం పాల్గొంటున్నాం
ఆ.
సూపర్.
సార్.
సో దీనికి ఆ, ఆ, ఎట్లా కటింగ్ చేయాలి అవన్నీ కూడా ఒకసారి ఆ, నేర్చుకొని ఆ, చేయవచ్చు.
యూట్యూబ్లో
ఉమ్. తర్వాత ఇంకా గుడ్లుది ఆ, పిక్కలకి ఏమంటారు, ప- పచ్చళ్ళు.
పచ్చళ్ళు, అవును సార్.
గుడ్లు పచ్చళ్ళు నాకు గుర్తుంది, జగిత్యాల యూనివర్సిటీ ఉంది కదా, అక్కడ నుంచి పంపించారు.
ఉమ్.
అది చాలా అంటే చాలా బాగుంది అది. ఆ, అంటే అది ఆ, ఆ, అద్భుతంగా ఉంటుంది అది. సో మీరు ఒకసారి అట్లా కూడా ఆలోచించండి.
ఆ, ఓకే సార్.
సో that ఇప్పుడు గుడ్లు అంటే ఏ చిన్న గుడ్లు దీనికి రేట్ ఎందుకు అట్లా అనుకుంటారు కదా. సో మనం పచ్చళ్ళు రూట్లో పోయినాం అనుకోండి, ఎక్కువ సమయం నడుస్తుంది, ప్లస్ చాలా అంటే చాలా డిమాండ్ ఉంటుంది దానికి.
ఉమ్.
గుడ్లు అడుగుతున్నారు సార్ ఇప్పుడు.
ఆ, అడుగు
అడుగుతున్నారు కదా, అదే అదే అదే
ఫోన్ చేసి అడుగుతారు.
గుడ్లు బాగా అడుగుతారు సార్.
అవును.
ఇప్పుడు మనం బోర్డు పెట్టిన దగ్గర నుండి ఫోన్లు వస్తూనే ఉన్నాయి సార్.
తర్వాత
వస్తున్న ఇంటి దగ్గర కూడా వస్తుంది.
ఆ, దానా ఏంటి?
దాని ఇది స్పీడ్ మన చిన్న చిన్నది పౌల్ట్రీకి వాడే మేత వాడుతుంది సార్ దీనికి.
ఉమ్.
ఎండింగ్ వరకు కూడా అదే మాట, ఒకటే మేత.
ఇప్పుడు యాంటీబయాటిక్ దీనికి ఇచ్చారా?
దీని ఓన్లీ దీనికి ఏముంటుందంటే డైజెషన్ అవటానికి లివర్ టానిక్ ఒకటే ఉంటుంది సార్ దీనికి.
ఉమ్.
ఈ వాటర్లో అయితే శానిటైజర్ ఉంటుంది. ఇంకంతే, ఈ రెండే ఉంటాయి సార్.
Life
వేరే మెడిసిన్ అంటే ఏమి ఉండదు sir.
life ten D N sir, Godrej company sir.
ఉమ్.
అది ఇదే వాడతారు సార్.
ఉమ్. ఇది దేంతో తయారవుతుంది?
తౌడు ఉంటుంది, బేబీ ఉంది.
అవును, అదే అదే నేను అంటున్నాను.
అవును సార్, మనం ఇక్కడ ఎస్ సార్.
ఎస్, అవునా? ఇప్పుడు ఆ, వీళ్ళు ఇది చేశారు మంచిది.
Sir
ఒక మూడు నాలుగు నెలల తర్వాత ఆ, ఈ యూనిట్ ఏం ఆలోచించాలంటే ఈ దానా ఎట్లా తయారవుతుంది,
sir
okay okay
ఆ దానా కోసం మషిన్ ఎక్కడ దొరుకుతుంది, అది ఆ, మీకు ఎక్కడ పోవాలంటే చెప్పండి అమ్మా, మేము మీకు పంపిస్తాం.
okay sir.
ఓకే సార్.
మషిన్ చూసి రావాలంటే ఎట్లా పోవాలని లేదు, మా మా తరపున ఒక మనిషి వస్తారు మీతో. అక్కడ చూసుకొని ఏమవుతుందంటే దానా కాస్ట్ తక్కువ అయిందనుకోండి, then next unit మనది ఏముంటుందంటే మనమే కోళ్ళు పెంచడం, Then కథం, then మనం చాలా పెద్ద ఎత్తున చేయవచ్చు.
ప్రిపేర్ చేసుకో. ఓకే ఓకే సార్.
ఈ ప్లాట్ మొత్తం చేద్దాం అనుకుంటున్నాం సార్. ఈ ప్లాట్ మొత్తం చేద్దాం.
ఆ,
ఇగో ఇప్పుడు వినాయకుడి బొమ్మలు ఉన్నాయి సార్, అవి అయిపోతే
ఆ,
ఇవి చేస్తాం.
రేపు ఎల్లుండి అయిపోతాయి కదా సార్. ఇది మొత్తం మళ్ళీ వేసేద్దామని.
అవునవునవును. ఉమ్,
ఇది ఇట్లానే చేసుకుంటూ సార్ మళ్ళీ పక్కన
అంటే ఇవి మనకు కటింగ్ టైంకు ముందుగా ఒక వన్ వీక్ వన్ వీక్ ముందుగా తెస్తే ఇవి అయిపోయేలోపు అవి అవి అందుకుంటాయి అన్న ఆలోచనతో సెకండ్ బ్యాచ్
Second batch sir.
ఉమ్.
ఇప్పుడు ఆల్రెడీ నీకు మా సుజాత నగర్ కూడా ఫోర్ ఫార్మర్స్ ఐడెంటిఫై అయ్యారు సార్.
రెడీగా ఉంటుంది.
రెండే చేయండి ముందు. అంటే ఆ, నాకైతే చాలా సంతోషమే మీరు పెద్దగా చేస్తే. కానీ ఏమవుతుందంటే ఆ, ఇట్లాంటివి మనం మొదటిసారి చేస్తాం కదా, మంచి అనుభవం వస్తుంది. కానీ ఆ, ఏమవుతుందంటే ఏదో ఒక రోగం వచ్చింది అనుకోండి, ఆ దెబ్బ మనము తట్టుకోలేము. కాబట్టి రెండు మూడు బ్యాచ్లు సక్సెస్ అయినాక మీ బ్యాంక్ బ్యాలెన్స్ మంచి పెరిగిన తర్వాత చూడండి.
సరే సార్, ఓకే సార్,
తర్వాత ఫిష్
ఓకే అమ్మా.
ఓకే సార్.
యూనిట్ కూడా పెట్టించారు సార్.
ఫిష్ పెట్టాము.
ఆ, ఆ, ఉందా?
కొరమేంది ఫామ్ మొత్తం
పెట్టాం సార్. అది
చూడండి సార్, మీరు చూడండి.
తయారు చేసుకున్నాం సార్, మొత్తం
ఒకసారి
రెడీ చేశాను సార్.
తయారు చేసాం.
చూద్దాం సార్.
వెళ్దామా?
చూద్దాం.
అరరే mahila shakti, ఇది mahila shakti, మగువలను మహారాణులు చేసే యుక్తి ఇది mahila shakti, mahila shakti, ఇది mahila shakti.
ఇది కొర్రమేనుకు తయారు చేశాను సార్. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది పెట్టుకుందాం అనేది మొత్తం రెడీ చేసాం. పిల్లలు పోసుకోవడానికి అందులో
నీళ్లు పైనుంచి వస్తుంది.
పైన పైన ఇంకొక ఉంటుంది సార్.
ఉమ్.
ఒక పైన ఇంకొకటి ఉంది సార్.
అవును.
వెంకటరావు సార్ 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 చూశారు అక్కడ దానికి వచ్చి
ఉమ్, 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 ఉమ్.
అది మొత్తము పాండే సార్, పెద్ద చెరువు అది, గవర్నమెంట్ చెరువు లాగా ఉంది.
ఉమ్.
వాటర్ అంతా అందులో ఉండి ఇంకా ఫిల్టర్ అయ్యి వచ్చేస్తుంది.
దాంట్లో కంటే దీంట్లో
ఇది ఎట్లాగో ఇది ఉట్టిగా పోయేది కదా.
పిట్టలు పైన పిల్లలు పట్టి పైన పిట్టలు వచ్చి కప్పలు పాములు కూడా లోనకు రాకుండా, కప్పలు పాములు వస్తాయి పిల్లల్ని.
అధికారులతో పర్మిషన్ తీసుకోవాలి.
అది ఏమవుతుందంటే రెండు కుంటల్లాగా తయారవుతుంది. అండ్ then దాని తర్వాత కింద నుంచి ఉంటుందంటే చిన్నప్పుడు దానికి అది ఒకటికి ఒకటి తినేస్తుంది. ఐదు వేలు మీరు పెంచారనుకోండి, అది సరిగా మేనేజ్ కాలేదనుకోండి, పెద్ద చేప చిన్న చేప తినేస్తుంది.
వీక్గా ఉంటే దాన్ని అది తినేది.
చాలా అది.
మన సమాజంలోని పేదరికాన్ని, లింగ అసమానతను జయించటానికి స్వయం సహాయక సంఘాల ద్వారా అలుపెరుగని పోరాటం చేస్తున్న లక్షలాది మహిళలకు వెన్నుదన్నుగా నిలిచి కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసి వారి కలలకు రెక్కలు తొడిగి ఆకాశమే హద్దుగా మహిళలు అభివృద్ధి చెందాలనే సత్సంకల్పంతో మన రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది mahila shakti పథకం. రండి, మహిళా శక్తిలో మనందరం భాగస్వాములవుదాం, మహిళా సాధికారతకు చేయూతనిద్దాం.
అరరే mahila shakti, ఇది mahila shakti, మగువలను మహారాణులు చేసే యుక్తి ఇది mahila shakti, mahila shakti, ఇది mahila shakti, మగువలను మహారాణులు.
లక్ష్మీదేవిపల్లి మండల్లో శేషగిరి నగర్, ఇక్కడ మన ఒక రైతు ఉన్నారు రాములు గారు. ఆయన మొత్తం కుటుంబం చాలా ఆదర్శంగా ఎట్లా మనం వ్యవసాయం చేయాలో ఆ దారి చూపిస్తున్నారు. మేము ఒక్కసారి అది అవగాహన సదస్సులో చెప్పి చూసాము, కౌంజు పిట్టలు కూడా పెంచితే బాగుంటుందని. కానీ ఆయన తొలిసారిగా మన జిల్లాలో సాధించారు కాబట్టి నాకు ఎంతో గర్వంగా ఉంది. ఆ, అత్త కోడలు మంచి టీం ఉంది ఇక్కడ. సో ప్రణజ గారు ఇక్కడ ఇది మొదలు పెట్టారు. సో మాకేం కావాలంటే వీళ్ళు ఇక్కడ ఒక చేప పెంపకం కోసం కూడా యూనిట్ సెటప్ చేశారు. సో ఇట్లా ఆదర్శ రైతులు ఇంకా ఎన్నో ఉన్నారు మన జిల్లాలో, వాళ్ళందరూ ముందుకు రావాలి. అన్ని పథకాలు జోడించి వాళ్ళకి ఎట్లా సాయం చేయవచ్చు మేము ఖచ్చితంగా ఇంకా అవగాహన పెంచుతాము. ముఖ్యంగా కౌజ్ పిట్టలది ఏముందంటే తక్కువ పెట్టుబడి అండ్ తొందరగా వచ్చే క్రాప్ కాబట్టి దానికి సరిగా సాంకేతికంగా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అది నేర్చుకుంటే చాలామంది రైతులకి ఒక ప్రత్యామ్నాయ మరియు ఖచ్చితంగా వచ్చే ఆదాయం గురించి అవగాహన వస్తుంది. కాబట్టి ఈ ధైర్యం చేసినందుకు, అందరికీ మార్గం చూపించేందుకు మన రాములు గారికి, ఆయన కుటుంబానికి చాలా ధన్యవాదాలు. Thank you, thank you.